నమస్తే ఆంధ్రప్రదేశ్ న్యూస్ ఛానల్ కు స్వాగతం కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది నమస్తే ఆంధ్రప్రదేశ్ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈరోజు గుడివాడలో అన్నా క్యాంటీన్ ను ప్రారంభించిన ముఖ్యమంత్రి చంద్రబాబు అనంతరం అక్కడి ప్రజలతో కలిసి భోజనం చేసిన చంద్రబాబు ఆయన సతీమణి భువనేశ్వరి ఈ సందర్భంగా ప్రజలతో కలిసి భోజనం చేస్తూ వారి యొక్క యోగక్షమాలు అడిగి తెలుసుకున్నారు చంద్రబాబు నాయుడు మీకు ఎంతమంది పిల్లలు మా డ్యారేజ్ కావాలి ఫాదర్ ఫాదర్ వాళ్ళు ఏం చేస్తారు ఫాదర్ నువ్వు ఇప్పుడు చేసుకోవాట్టుబడి ఎంత పెట్టావు డైలీ ఎంత పెట్టావు చూసినా ఫైవ్ థౌసండ్ ఫైవ్ థౌసండ్ స్టార్ట్ చేస్తాం షాప్ పెట్టుకుంటావా షాప్ పెట్టుకుంటావా అది రాసుకొని షాప్ పెట్టుకోవడానికి వాళ్ళు അക്കെ മീഡി ഊരു എന്ത എന്തൊരു എന്തൊരു ഇപ്പോൾ ആട്ടോമൊബൈൽ കിട്ടി డిమాండ్ బాగానే వస్తుంది కదా వెహికల్స్ పెరుగుతున్నాయి కదా ఎంతవరకు సోలార్ కనెక్షన్ ఎంత ఎలక్ట్రికల్ వెహికల్స్ ఎంతవరకు వచ్చాయి పోయిట్ కూడా మీ కదా ఈవీఎం వెహికల్స్ వచ్చినాయా మీ గుడిబాడు నిర్వలంగా తమిళనాడు సార్ తమిళనాడు నుంచి ఇక్కడికి వచ్చేస్తా చేస్తారు ఐరెస్ పని చేస్తాం పల్లిదండ్రులు చేస్తాం ఈ అన్నగే ద్వారా అన్నకరంగా ఉంది సార్ సార్ ఇది வந்த வந்த அந்த அவருக்கு வெயா நம்ம வேண்டிய ஆசை இப்ப நமக்கு எங்க இருக்கிற తమిళనాడులో ఉన్నాయి కదా అమ్మా క్యాంటీనా ఎట్లుంది అది పనిచేస్తాం బానే సార్ తగ్గించారా తగ్గించారు అంటే హాస్పిటల్గా పెరుగుపెట్టారు బస్టాండ్ హాస్పిటల్ సార్ బస్టాండ్ మాత్రం నువ్వేం చేస్తావా గ్యాస్ డెలివరీ ఇస్తావా ఎంత ఇస్తారు నీకు ఎంత వస్తుంది రోజుకి ఎన్ని వేల పని ఉంటుంది ఇరవై ఉంటుంది రొటేషన్ లో ఎవరు అడిగితే అప్పుడు ఇస్తామన్నా గ్యాస్ వాళ్ళు ఫోన్ చేసి అడిగితే అప్పుడు గ్యాస్ మీరు తీసి మీరు డెలివరీ చేస్తారు मानसा मतलब नहीं लाव पर